హలో అందరికీ, welcome to my channel. Last wedding వీడియోకి అంత హ్యూజ్ రెస్పాన్స్ ఇచ్చినందుకు thank you so much అందరికీ. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెడ్డింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, అది కూడా చూసి వచ్చేసేయండి, చాలా బాగుంటుంది. You will definitely love it. ఈ వీడియోలో పెళ్ళికి మేము గెస్ట్కి సర్వ్ చేసిన ఫుడ్ ఐటమ్స్ చూడబోతున్నారు. సో ఫస్ట్ వెజ్ కౌంటర్లో లెమన్ కొరియాండర్ సూప్, ఇదైతే టేస్ట్ చాలా బాగుండే. బటర్ నాన్స్, మిర్చి బజ్జీ అండ్ లైవ్ పుల్కా కౌంటర్ కూడా ఉండే. ఇక్కడ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా, ఇదేమో మేతి చమన్ అని కాశ్మీర్ స్టైల్ డిష్, మెంతులు విత్ పన్నీర్తో కలిపి చేస్తారు. నెక్స్ట్ గుత్తి వంకాయ అండ్ వెజ్ దమ్ బిర్యానీ, ఇక్కడ రైతా అండ్ ఇదేమో ఉల్వచారు విత్ క్రీమ్. నెక్స్ట్ వచ్చేసి పాలకూర మామిడికాయ పప్పు, ఇదేమో సాంబార్. ఇంకా ఇక్కడ ఫ్రై ఐటమ్స్ ఉన్నాయి అండ్ టమాటో పచ్చడి, మ్యాంగో పచ్చడి అండ్ కర్డ్ కూడా ఉండే. సో నెక్స్ట్ వచ్చేసి నాన్ వెజ్ కౌంటర్, ఇక్కడ కూడా లైవ్ పుల్కా కౌంటర్ ఉండే. నాన్ వెజ్లో ఫిష్, చికెన్, మటన్లో వెరైటీస్ ఉండే. ఇది వచ్చేసి కొరమీను ఫిష్ ఫ్రై, ఇదేమో దంకా చికెన్. సో ఇక్కడ ఎగ్ మసాలా చూపిస్తున్నాను. సో మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు షూట్ చేశాను, అది కూడా లాస్ట్ మినిట్లో. ఇది ఇది వచ్చేసి mutton curry, mutton biryani and egg roast. So ఫుడ్కి అయితే మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది, ఫుడ్ చాలా డెలిషియస్ ఉండే అండ్ మంచిగా ఎంజాయ్ చేసిర్రు గెస్ట్లు అందరూ అని మంచి అప్రిషియేషన్ అయితే పెళ్లి తర్వాత చాలామంది చే చెప్పారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి చాట్ కౌంటర్, ఇక్కడ పానీపూరి అండ్ ఇటాలియన్ పావ్ బాజీ ఉండే అండ్ ఇది లాచా టిక్కీ. సో ఇవన్నీ లైవ్ కౌంటర్స్ ఉండడం వల్ల అప్పుడే వేడివేడిగా చాలా బాగుండే. సో చూసారు కదా, లైవ్ మ్యూజిక్ కూడా అలా రన్ అవుతుండే. సో అలా ప్లెజెంట్గా మ్యూజిక్ వినుకుంటూ ఫుడ్ అయితే చాలా అయితే ఎంజాయ్ చేశారు వచ్చిన గెస్ట్లు అందరూ. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డెజర్ట్ కౌంటర్. సో ఇప్పుడు ఇక్కడ కూడా లైవ్గా డెజర్ట్స్ అయితే చేసిస్తుండే అనమాట, వేడి వేడి. సో ఆ డెజర్ట్స్ చూస్తే నేనైతే ఆగలేకపోయాను. సో అప్పుడే నేనైతే టేస్ట్ చేసేసాను. సో అలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుండే అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ అదిరిపోయిండే. సో ఇంకా నెక్స్ట్ ఏమున్నాయో చూసేద్దాం పదండి. ఇక్కడ ఆల్రెడీ అనురాగ్ ట్రై చేసేస్తున్నాడు. సో ఇది వచ్చేసి గులాబ్ జామున్ అండ్ నెక్స్ట్ ఇదేమో ఆప్రికాట్ డిలైట్. సో డెజర్ట్స్ కూడా అసలు ఇలా మౌత్ వాటరింగ్, ఇప్పుడు చూస్తుంటే కూడా నాకు ఆ టేస్ట్ అనేది గుర్తొస్తుంది, అంత బాగుండే అనమాట. సో ఇలా నోట్లో పెట్టుకుంటే మంచిగా మెల్ట్ అయిపోతున్నాయి. డెజర్ట్స్ అన్నీ కూడా చాలా సూపర్బ్ ఉండే. అండ్ ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం చూశాను. సో ఇది సీతాఫల్ గుళ్ళు అంట. సో మంచిగా ఒక మట్టి పాట్లో అరటికాయ రోల్ చేసి దానిలో స్వీట్ వేశారు, చాలా బాగా అనిపించింది. అండ్ ఇదేమో గ్వావా డిలైట్. సో ఇవన్నీ డెజర్ట్ సెక్షన్ అనమాట.
సో ఇంకా లాస్ట్ బట్ not least ఇదేమో ఫ్రూట్స్ కౌంటర్. సో ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి ఎంత నీట్గా అరేంజ్ చేశారో చూడండి. నేనైతే వీళ్ళ ప్రజెంటేషన్కే అమేజ్ అయిపోయాను. లైక్ ఎంత మంచిగా ప్రజెంట్ చేశారు కదా ఫ్రూట్స్ అన్నిటినీ. అండ్ ఎవ్రీ ఫ్రూట్కి మంచిగా ఒక టూత్ పిక్ పెట్టి క్యారీ చేయడానికి కూడా ఈజీ ఉండేలా చేశారు. సో ఇది fruit counter. And next ice cream section కూడా ఉండే. సో ఫ్రూట్స్ తినని వాళ్ళకు ఆర్ ఐస్ క్రీమ్ తినాలనిపించే వాళ్ళు కూడా ఐస్ క్రీమ్ ట్రై చేయొచ్చని ఐస్ క్రీమ్ సెక్షన్ కూడా ఉండే అనమాట. సో అండ్ ఓవరాల్ ఫుడ్ కౌంటర్లో ఇది హైలైట్ అనమాట. అందరికీ కొత్తగా అండ్ ఇంట్రెస్టింగ్గా అనిపించిన పార్ట్ ఇది. సో ఇది వచ్చేసి పాన్ సెక్షన్. సో పాన్లో అయితే వీళ్ళ ప్రజెంటేషన్ మాకు చాలా బాగా నచ్చింది. We did not expect this అనమాట.
అలా వైట్ ఫెదర్స్ థీమ్తో మధ్యలో అమ్మాయి కూర్చొని అందరికీ పాన్ అయితే ఇస్తుంది. సో ఫైర్ పాన్ కూడా ఎక్స్పీరియన్స్ చేశాను, ఈ వీడియోలో చూస్తారు. ఇంకా ఫైనల్గా ఇది ఫ్యామిలీ టేబుల్. ఇక్కడ అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఇంకా అటువైపుగా మా మర్దల్ వాళ్ళ క్లోజ్ ఫ్యామిలీ రిలేషన్. సో మేమందరం కూర్చొని హ్యాపీగా ఫ్యామిలీ లంచ్ అయితే ఫినిష్ చేసేసాము. సో మంచి మంచి రెసిపీస్ అయితే ట్రై చేస్తుండే నేను కూడా.
సో ఆ రోజు లంచ్ ఫినిష్ చేసే వరకు త్రీ ఓ క్లాక్ అయింది. మస్తు టైర్డ్ అయిపోయినాం అందరం కూడా. సో మీరు ఎప్పుడైనా ఉలవచారు విత్ క్రీమ్ ట్రై చేశారా? నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగుంటుందన్నారు. సో ఇలా ట్రై చేశాను. రైస్ పైన ఉలవచారు విత్ క్రీమ్ అంట. బట్ నాకు అంత స్పైసీగా అనిపించలేదు, బట్ టేస్ట్ అయితే బాగుండే. ఇంకా నెక్స్ట్ ఫైర్ పాన్ ఇవ్వడానికి అయితే వచ్చేసింది అనమాట ఫైనల్ టచ్లో. సో ఫస్ట్ అయితే వీడియో కోసం వేరే ఎవరినైనా ట్రై చేయమని చెప్తున్నా, మా అత్తమ్మని ట్రై చేయమన్నా. బట్ మా వారైతే ట్రై చేశారు ఇక్కడ. సో నెక్స్ట్ నేను ట్రై చేస్తున్నా. నేను already two three times fire pan తిన్నాను. సో నాకేమంత భయం అనిపించలేదు. ఇంకా టేస్ట్ అయితే నార్మల్గానే ఉంటుంది. ఫైర్ లోపలికి వెళ్ళంగానే ఆరిపోతుంది అనమాట. సో ఏం భయం కాదు, బట్ టేస్ట్ బాగుండే. నాకు ఇదొకటి కొత్తగా అనిపించింది. మనం ఇలా వాటర్ పోస్తుంటే మొత్తం స్మోక్ అనేది బయటకు వస్తుంది. సో ఇది డ్రై ఐస్ అంట. సో వాటర్ పోసే కొద్దీ పొగ అయితే మంచిగా ఇలా వచ్చేస్తుంది. బాగుంది కదా. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడము. So finally welcoming the bride. ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఇంటికి వచ్చేసారనమాట. సో ఇలా క్రాకర్స్తో welcome చెప్పేసాము. సో బరాత్ ఏం ప్లాన్ చేయలేదు, because next day మార్నింగే రథం అండ్ ఈవినింగ్ రిసెప్షన్ ఉంది. So back to back events అంటే టైర్డ్ అయిపోతారని బరాత్ అయితే ప్లాన్ చేయాలి అనుకోలేదు.
సో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే వచ్చేసారనమాట. సో మా ఫ్యామిలీలో అయితే ఇలా వచ్చిన వాళ్ళకి ఇలా దిష్టి తీస్తారనమాట అన్నం ముద్దలతో. సో పాతకాలంలో ఇలా వేరే ఊరు నుంచి వచ్చేవాళ్ళు కదా, సో అందుకని అప్పటి నుంచి ఈ ఆచారం అయితే ఇప్పటికీ కూడా పాటిస్తున్నారు. సో వాళ్ళు వేరే ఊరు నుంచి వస్తారు కాబట్టి ఇలా ముఖాలు తుడిచేవాళ్ళు. సో అదే పద్ధతి ఇంకా ఫాలో అవుతున్నాం కదా మనం అందరము. సో మీ ఫ్యామిలీస్లో కూడా ఇలాంటి పద్ధతులు ఇంకా ఫాలో అవుతున్నారా? మాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇక్కడైతే పందిర్ గుంజకి ఇలా గోల్డ్ చైన్ వేస్తున్నారనమాట. సో వాళ్ళు ఫస్ట్ అడుగు పెట్టేటప్పుడు ఇలా గోల్డ్ చైన్ దాటి ముందుకు రావాలి. సో ఇక్కడ ఒక జోక్ జరిగింది. మా మరదల్ని ఆట పట్టించడానికి మేము ఆ గోల్డ్ చైన్ని ఇద్దరిట్లో ఎవరైనా ఒకరు అందుకోవాలని చెప్పామన్నమాట. సో తను ట్రై కూడా చేసింది ఇక్కడ, తర్వాత లేదు అది జస్ట్ జోక్ అని చెప్పేసామన్నమాట. సో ఇలా అప్పటికప్పుడు ప్లాన్ చేసి అప్పుడే వచ్చి ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసామన్నమాట వాళ్ళు వచ్చే వరకు. సో సింపుల్గా ఇలా డెకరేట్ చేసి welcome అయితే చెప్పేసాము మా మరదలకి. సో ఇంకా మెయిన్ డోర్ దగ్గర ఫన్నీగా ఇలా వాళ్ళతో అయితే పేర్లు చెప్పించాము.
ఏ అదే కరెక్ట్ పోరా.
తోకలా తోకలా అని ఎందుకు చెప్తావు? మంచిగా ఊక చెప్పు. చెప్పు తల్లి ఇంకా.
ఏ సౌండ్ ఇప్పుడు ఎంత వినబడుతుందో చూస్తా నీ బిడ్డది.
గుడ్, నా బిడ్డ చూడు ఎట్లా చెప్పింది.
సో ఫైనల్గా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇలా ఇంటికి పెళ్లి బట్టల్లో వచ్చేసిన తర్వాత ఇలా ఫైవ్ మెంబర్స్ అక్షంతలతో మళ్ళీ ఇలా సాస పోస్తారు. దాని తర్వాత అందరూ హారతి ఇచ్చేస్తారనమాట. సో ఇది వెడ్డింగ్ డే ఎండింగ్ అనమాట. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. సో మాకు కూడా మెమొరీలా ఉంటుంది ఎప్పటికని ఈ వీడియో అయితే ఇలా షేర్ చేస్తున్నాను. మా ఈ వెడ్డింగ్ వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో మా ఇంట్లో జరిగిన సత్యనారాయణ స్వామి వ్రతం వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. అండ్ రిసెప్షన్ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇంకా నా అవుట్ఫిట్ డీటెయిల్స్ కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తుంటాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే do subscribe to my channel. నా ఈ చిన్న ప్రయత్నాన్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే do like this video. Thanks for watching. See you in the next video. Bye bye.